హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఇంక్యుబేటర్. దీనికి వచ్చేసి రెండు చేసాం మేము. చిన్న బాక్స్ తెచ్చినాం. మీరు ఇట్లాంటివి తెచ్చుకోవాలనుకుంటే పెద్ద బాక్స్ తెచ్చుకోండి. మేము చిన్న బాక్స్ తెచ్చుకోవడం వల్ల అక్కడ కనెక్షన్ ఇక్కడ కనెక్షన్ ఇవ్వడం. Hi friends, welcome to our channel Prasad farms. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు తమిళలో చూసే ఉంటారు ఇంక్యుబేటర్ గురించి. మేము ఒక ఇంక్యుబేటర్ తీసుకున్నాము. అది తీసుకొని సుమారుగా నెల రోజులు అవుతుంది. నెల రోజుల్లో మాకు అది చాలా బాగా అనిపించింది ఇంక్యుబేటర్. దాంట్లో గుడ్డు కూడా చాలా శాతం ఏం ఫెయిల్ కాలే, అన్ని సక్సెస్ అయినాయి. అయితే మేము అది ఇంక్యుబేటర్ ఎలా అంటే ఒక 3 డేస్ సెర్చ్ చేసినాం యూట్యూబ్లోనే. 3 డేస్ సెర్చ్ చేసి ఒక మంచి తక్కువ కాస్ట్లో మంచి హై క్వాలిటీ ఇంక్యుబేటర్ తీసుకోవడం జరిగింది. అయితే మేము ఎందుకు ఇంక్యుబేటర్ తయారు చేసుకోలేదంటే, ఇప్పుడు అంత సామాన్ తేవాలి, అదంతా అడ్జస్ట్ చేయాలి, అంతా పెట్టాలంటే అదొక పెద్ద తలకాయ నొప్పి. మళ్ళీ అది మనకి ఎప్పుడన్నా మధ్యలో ఫెయిల్ అయితే ఆ గుడ్లు ఖరాబ్ అవుతాయి. అందుకని మా ఇంక్యుబేటర్ ఎలా అంటే 1 year warranty తీసుకున్నాం. తక్కువ కాస్ట్లోనే మంచి వారంటీ ఉంది. ఎక్స్ట్రా పార్ట్ కూడా ఒక ఇవ్వడం జరిగింది టెంపరేచర్ది. చాలా మంచి ఇంక్యుబేటర్, మంచిగా పనిచేస్తుంది కూడా. చాలా మంది మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు కాబట్టి మేము వీడియో తీయడం జరుగుతుంది. అయితే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలా మరిన్ని వీడియోలు మేము చేస్తూనే ఉంటాం. అవన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా మీకు ఏ కంటెంట్ వీడియోలు కావాలన్నా మా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా దాని మీద వీడియో తీస్తాం. ఇది మేము వాడే ఇంక్యుబేటర్. ఇది ఎక్కడ కొన్నాం, ఎంత ఖర్చు పెట్టినా అనేది ముందు ముందు వీడియోలో చెప్తా. అది తెలుసుకోవాలంటే మా వీడియో కంటిన్యూగా చూడండి. మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి 80 గుడ్ల కెపాసిటీ అనమాట. 88 రోజులు ఉంటాయి, రోజుకి 8 వచ్చేస్తాయి. మొత్తం 80. మా ఇంక్యుబేటర్ దీనికి వచ్చేసి 2 కేబుల్ ఉంటుంది, ఒకటి ప్లగ్ కనెక్షన్ ఇవ్వాలన్నమాట. మన ప్లగ్ కనెక్షన్ వచ్చేసి ఇది ప్లగ్ కనెక్షన్ డైరెక్ట్ ఇచ్చేసుకోవాలి కరెంట్కి ప్లగ్ కనెక్షన్. ఇంకా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఇంకో 2 కేబుల్ కనెక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్యాన్, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను ఆఫ్ చేసేస్తే ఫ్యాన్ ఆఫ్ అయిపోతుంది. చూసుకోవచ్చు మీరు లోపల ఫ్యాన్ అనేది ఆఫ్ అయిపోయింది. అది తీసేస్తే మళ్ళీ మనం ఇది పెట్టేస్తే లోపల చూడొచ్చు. ఈ కేబుల్ వచ్చేసి లోపల ఫ్యాన్ కోసం మీరు సౌండ్ వినిపిస్తుంది అనుకుంటున్నా మీకు. ఇది ఇంకో కేబుల్, ఇది వచ్చేసి మీటర్స్ కోసం 2, మీరు చూసుకోవచ్చు.
ఇది మీటర్స్ కోసం 2. ఇది ఇంకో కేబుల్, ఇంకో ప్లగ్ ఉంటుంది. ఈ ప్లగ్ వచ్చేసి మనకు లోపల ఈ మీటర్ ఉందా, ఈ మీటర్ గురించి మీరు చూసుకోవచ్చు. ఇది ప్రతి 2 గంటలకు ఒకసారి తిరుగుతుంది అనమాట మీటర్. మీరు చూసుకోవచ్చు, ఎగ్స్ అన్ని రొటేట్ అయిపోతాయి. అదొక 2 సెకండ్స్ తిరుగుతుంది అలా ఇలా ఎగ్స్ అన్ని రొటేట్ అయిపోతాయి. ఇది దీని కనెక్షన్ గురించి. 3 కనెక్షన్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాన్కి, ఒకటి మీటర్కి, ఒకటి లోపల గుడ్లు తిరగడానికి అనమాట. దీన్ని మా సెటప్ చూడొచ్చు. మేము 3 ఇలా కనెక్ట్ చేసాం. మేము చిన్న బాక్స్ తెచ్చినాం. మీరు ఇట్లాంటివి తెచ్చుకోవాలనుకుంటే పెద్ద బాక్స్ తెచ్చుకోండి. మేము చిన్న బాక్స్ తెచ్చుకోవడం వల్ల అక్కడ కనెక్షన్ ఇక్కడ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మీరు పెద్ద బాక్స్ తెచ్చుకోండి. మీరు చూసుకోవచ్చు. మాకు ఇప్పుడు వాళ్ళ వరుసలో 8, వరుసలో 7 పెట్టినాము. అంటే 8 పెడితే మరీ టైట్ అయిపోయింది, అందుకని వరుసలో 7 పెట్టినాం. మీరు చూసుకోవచ్చు. మీకు లోపల కూడా ఎలా ఉంటుందని చూపిస్తా, మీరు చూసుకోవచ్చు. లోపల మనకు 2 బల్బులు ఇస్తారు. 2 బల్బులు కూడా వాళ్ళే ఇచ్చారు మనకు. ఈ టబ్బు కూడా వాళ్ళే ఇచ్చారు. చూసుకోవచ్చు. ఫ్యాన్ 24 అవర్స్ నడుస్తూనే ఉంటాయి ఫ్యాన్లు మనకి ఇందులో చూసుకోవచ్చు. మనం ఈ వాటర్ 3 డేస్కి ఒకసారి మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు మేము పెట్టి 2 డేస్ అయింది, రేపు మార్చాలి. బల్బు చూసుకోవచ్చు. బల్బు కిందనే ఉండాలన్నమాట వాటర్. ఇలా చూసుకోవచ్చు లోపల సెటప్ ఎలా ఉందో. ఇది సెన్సార్ అన్నమాట, ఇంక్యుబేటర్ లో ఉంటది. ఇది దేని గురించి అంటే మన లోపల టెంపరేచర్ ఇదే కంట్రోల్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇంక్యుబేటర్ లో టెంపరేచర్ అనేది తగ్గుతుందో అప్పుడు లైట్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. ఎప్పుడైతే సర్టెన్ టెంపరేచర్ ఇంక్యుబేటర్ లో మెయింటైన్ చేసినప్పుడు లైట్స్ ఆఫ్ చేస్తుంది ఈ సెన్సార్ అనమాట. ఇది ఏడ కొన్నాం, ఎంత కొన్నాం అనేసి. ఇది మేము శ్రీ ఎన్ఎస్ ఫార్మ్స్ నుంచి తీసుకోవడం జరిగింది. దీనికి మేము పెట్టిన ప్రైజు, ఇది మేము కొన్నది 7,500కి. 7,500 మళ్ళా 500 ట్రావెలింగ్ ఛార్జ్ పడ్డది. మొత్తం 8,000కు మా ఫామ్ దగ్గరకు వచ్చేసింది. 8,000కు అది వర్తా కాదంటే నా ఆలోచన ప్రకారం వర్తే. మాకు 1 మంత్ మేము వాడినాం కాబట్టి చాలా మనకు 90% చిక్స్ అనేది రావడం జరిగింది. ఆ 10% కూడా మనకు గుడ్డు క్వాలిటీ బాగాలేకపోవడంతో రాలేదు. ఇది మాత్రం చాలా బాగా వర్క్ చేసింది.
ఇంకోటి మాకు దీంట్లో ఒకటి లూజ్ కి రొటేట్ అయ్యేది, దానికి నట్ అనేది లూజ్ అవడం జరిగింది. అదొకటే మాకు కొంచెం బాధ అనిపించింది. దాన్ని మేము బెండింగ్ వైర్తో ఫిట్ చేయడం జరిగింది. ఇంకొంచెం బాగా బిల్డ్ చేస్తే బాగుంది అనిపించింది. మాకైతే ఇది నచ్చింది, మీరు కూడా తీసుకోండి. ఇది ఈ రోజు మన వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలా మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి మా ఫామ్ లో వాడే దాన గురించి. అది మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.